Hi hello, welcome back to Chinnama vantillu. మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ పెసరపప్పుతో బిస్కెట్లు చేసుకోబోతున్నామండి. చక్కగా వచ్చే బిస్కెట్లు. మనం ఒక కప్పుతో పెసరపప్పు తీసుకుంటున్నామండి. ఇలాగ తలకొట్టి, ఇలా తలకొట్టి పెసరపప్పు తీసుకోవాలండి. దీంతో మనం పెసరపప్పు బిస్కెట్లు చేసుకోబోతున్నామండి. క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు పెసరపప్పుని క్లీన్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి ఇందులోన. దీన్ని 2 గంటల వరకు ఇలాగా నాననిద్దామండి. మనం పెసరపప్పు నానబెట్టుకొని 2 గంటలు అయిందండి. 2 స్పూన్ల వరకు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి పప్పుని. ఇప్పుడు ఈ వాటర్ అంతటిని వడకట్టేసుకోవాలండి. అల్లం ముక్క అండి, హాఫ్ ఇంచి అల్లం ముక్క, 3 పచ్చిమిరపకాయలు, పప్పు వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకోవాలండి మెత్తగా. ఇలాగా మెత్తగా చేసుకోవాలండి. చూసారా, చక్కగా ఇలా మెత్తగా చేసుకోవాలి. మిక్స్ అయిపోయిందండి చక్కగా. ఎక్కడ పప్పు కనిపించకుండా మనం మిక్స్ చేసుకోవాలండి. దీన్ని గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు ముద్దని ఇలా తీసుకోవాలండి బయటికి. మనం ఏ కప్పుతో అయితే కొలత తీసుకున్నామో పెసరపప్పుని, 1 కప్పు పెసరపప్పు, 2 కప్పులు గోధుమ పిండి వేసుకోవాలండి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు మనం పెసరపప్పుని తీసుకున్నాం కదండి, పక్కకి ఇలా వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు నువ్వులండి, నువ్వులు వేసుకుందామండి. కస్తూరి మేతి స్పూన్ అండి, చిల్లీ ఫ్లేక్స్ అండి, ఇది ఒక స్పూన్ అండి, టేబుల్ స్పూను వామ్ అండి. ఇలాగా వాముని క్రష్ చేసుకొని వేసుకోవాలండి దీన్ని. టేబుల్ స్పూన్ జీలకర్ర అండి, హాఫ్ టీ స్పూను పసుపు అండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలండి మనం. ఇది బటర్ అండి, 1 కప్పు బటర్ తీసుకున్నాను. బటర్ లేదనుకుంటే నెయ్యి అయినా తీసుకోవచ్చు, ఆయిల్ అయినా తీసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు బటర్ని వేసుకుందామండి ఇలాగ. ఇంకా స్కూల్ తెచ్చారు కదండి, వాళ్ళకి బ్రేక్ కింద మనం ఇంట్లో తయారు చేసుకొని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, స్నాక్స్ కింద బ్రేక్ కింద పెట్టడానికి చాలా బాగుంటాయి, ఉపయోగపడతాయండి. మొత్తం ఈ డబ్బు అంతా ఇలా కలుపుకోవాలండి మనం. కొంచెం డౌన్ అయితే మాత్రం గట్టిగా కలుపుకోవాలండి. గట్టిగా కలుపుకుంటేనే మనకి బిస్కెట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం కొంచెం కొంచెం వాటర్ ఇలా వేసుకొని కలుపుకోవాలండి. మరి ఎక్కువ వేసేసుకోకూడదు, జారు అయిపోద్ది. మరి జారుగా కూడా ఉండకూడదు మనకి డబ్బు.
ఈ విధంగా ఉండాలి మనకు డవ్వు. మరి మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఉండాలండి. మనకి చక్కగా వస్తాయండి. ఇలాగ డవ్వు కలుపుకోవాలి మనం. ఇప్పుడు దీన్ని మనం పక్కకు పెట్టుకొని పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ డవ్వుని రెండు భాగాలుగా చేసుకోవాలండి మనం. కొంచెం పిండిని జల్లుకోవాలి మనం. ఈ రొట్టెల కర్రతో అంతా లెవెల్గా పాముకోవాలండి మనం. కుకీస్ కట్టర్స్ ఉంటాయి కదండి, బిస్కెట్లు కట్ చేసుకునే కట్టర్స్. ఇప్పుడు వాటితో మనం వీటిని కట్ చేసుకోవాలండి. ఈజీగా కటింగ్ అయిపోతాయి మనకి. పట్టుకుంటే మొత్తం అంతా వచ్చేస్తుంది. కట్ అయిపోయిన బిస్కెట్లు మాత్రం ఉండిపోతాయి. హోల్స్ పెట్టుకున్నాం అనుకోండి క్రిస్పీగా ఉంటాయండి మనకి. మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలండి మనం ఈ బిస్కెట్లని. చూసారా, ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో వేసుకుందామండి. ఒకటికొకటి అంటుకుంటాయని కూడా ఇబ్బంది లేదండి, చక్కగా విడిపోయండి. అంటుకున్నాను విడివిడిగా వచ్చేసాయి అన్నీ. ఇలాగా రెండో పక్క అలా ఒకసారి తిప్పుకోండి. రెండో పక్క తిప్పుకుంటే రెండో పక్క కూడా చక్కగా వేగుతాయండి. చక్కగా వేగిపోయండి. ఇలాగా పెసరపప్పు బిస్కెట్లు వేయించుకోవాలండి. మనం పెసరపప్పు బిస్కెట్లు ఈ విధంగా చేసుకున్నామండి. చక్కగా భలే ఉన్నాయండి. నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. చక్కగా ఉన్నాయి, మంచి టేస్ట్గా ఉన్నాయండి చెక్కలు. అలాగే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మన thank you for watching Chinnama vantillu.